పొదలకూరు మండలం నరసింహకండ్రిగ గ్రామంలో ఇద్దరు ఆగంతకులు ఓ మహిళ మెడలోని 4 సవర్ల బంగారు గొలుసు లాక్కెళ్లారు. మోటార్ బైక్పై వచ్చిన ఇద్దరు వ్యక్తుల్లో ఒకరు బైక్పై కూర్చొని ఉండగా మరొకరు దుకాణంలో సరుకులు కొనుగోలు చేస్తున్నట్లుగా నటిస్తూ షాప్ నిర్వాహకురాలు వెంగమ్మ మెడలోని 4 సవర్ల బంగారు సరుడును అపహరించుకుని వెళ్లారు. పొదలకూరు సీఐ, ఎస్ఐలు సంఘటనా స్థలాన్ని సందర్శించారు. పొదలకూరు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు.
ఇట్లా లాక్కొని వెళ్ళిపోయింది అంతే. ఇట్లా మళ్ళీ ఇట్లా కాయలు చూస్తా ఉన్నాను.
దుకాణం
మాది నరసింహకండ్రిక గ్రామం సార్. రోజు మేము సామాన్లు తెచ్చుకున్నాము.
పేరు
గుర్తుల వెంగమ్మ కరీంనగర్.
వెంగమ్మ.
వచ్చేసారు, సామాన్ కావాలన్నారు. ఫోన్ మాట్లాడుతుంటా ఒకటి వస్తూ చెప్తూ ఉండిండు. కావాలి లాస్ట్లో చికెన్ మసాలా అడిగాడు. ఇట్లా తీసాను, తను ఇట్లా పట్టుకొని తీసుకున్నప్పుడు తీసుకెళ్ళాను సార్.
ఏం లెక్క బయట
సరే.
ఎంత ఉందమ్మా?
4 సవర్లు సార్. అది కొంచెం తెగి ఒక ముక్క అంతా
ఓ వాళ్ళు
అడిగారు సార్. ఉందన్నాము. ఒక వస్తువు మామూలుగా వాళ్ళు అడుగుతున్నట్టుగా ఫోన్ మాట్లాడుకుంటూ ఒక వస్తువు చెప్తా ఉన్నాడు, కడతా ఉన్నాను, ఇక్కడ ఇస్తున్నాను.
ఒక వస్తువు చెప్తుంటే కడుతున్నాను.
లాస్ట్లో చికెన్ మసాలా అడిగారు. అవి తీసుకొని ఇట్లా పట్టుకొని చూస్తూ చింపబడేసరికి ఇట్లా
ఎంతమంది వచ్చారు?
ఇద్దరు సార్.
మోటార్ సైకిల్
ఒకడు బైక్ మీద ఉన్నాడు, ఒకడు
వచ్చిన బైక్ మీద కూర్చున్నాడు. ఒకరే వచ్చారు.
వాళ్ళిద్దరు షర్ట్లు అదే వైట్లో వైట్ కలర్లో షర్టు, ఆ అబ్బాయి వచ్చి పసుపు కలర్.
సోల్డ్ ఎంతమ్మా?
4 సవర్లు సార్.
బండి ఆన్లోనే ఉండిందమ్మా?
ఆన్లో లేదు సార్, ఆపుకొని ఉండిండు.
ఆ.
ఎప్పుడు పెట్టిందో అప్పుడు ఆన్ చేశాను. ఫస్ట్లో
మనుషులు ఉన్నంత గమ్ముగానే రోడ్డు. మనుషులు ఎవరు లేనప్పుడు ఒకటే ఉన్నప్పుడు దొరికింది. వాళ్ళ గంట సేపు ఉంది.
పట్టించుకున్నాను పాప నేను ఇద్దరం కూడా. పాప లోపల ఇంట్లో వీళ్ళు అన్నం దగ్గరికి వస్తారు. నేను నిలబడుకున్నాను అందులో ఒకటికి 25 పైన సార్, ఒకడు 20 సంవత్సరాలు అంతే. బైక్ మీద ఉన్న అబ్బాయి 20 సంవత్సరాలు సార్.
మోటార్ సైకిల్ ఎలాంటివి చూడలే మీరు?
రెడ్ కలర్ పల్సర్ బైక్ ఉంది సార్.